ఏపీ రాజధానికి ప్రపంచ బ్యాంకు పదిహేను వేల కోట్లు ఇస్తుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇది అప్పుగా ఇస్తుందా, గ్రాంటుగా ఇస్తుందా, కేంద్రం ఇస్తుందా, ప్రపంచ బ్యాంకుతో ఇప్పిస్తుందా? అసలు ఈ డబ్బు వరల్డ్ బ్యాంకు ఏ ప్రాతిపదికన ఇస్తుంది? దీనిపై అనేక సందేహాలున్నాయి. వీటన్నింటితో పాటు అసలు ఇది కూటమి ప్రభుత్వం సాధించిన ఘనత అనే వాదన కూడా ప్రజల్లో ఉంది. అయితే ఆ ఘనత కూటమి ప్రభుత్వానిది ఏమాత్రం కాదట. మరి ఆ క్రెడిట్ ఎవరిదో తెలుసుకోవాలంటే let's watch this story. Amaravati రాజధాని మొదటి దశ నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు సంయుక్తంగా పదిహేను వేల కోట్ల రుణ ప్రాజెక్టును ఆమోదించాయి. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వ సమక్షంలో ప్రపంచ బ్యాంకు, ఏడీబీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఈ ప్రాజెక్టు రుణంలో ప్రపంచ బ్యాంకు, ఏడీబీలు రెండు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల చొప్పున మొత్తం పదమూడు వేల ఆరు వందల కోట్లు ఇవ్వనున్నాయి. మిగిలిన పద్నాలుగు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం సమకూరుస్తుందని, ఈ అప్పుపై కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుందని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. రాబోయే ఐదేళ్లలో ఈ రుణాన్ని వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఈ రుణంతో పాటు గృహ మరియు పట్టణాభివృద్ధి కార్పొరేషన్, జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ డెవలప్మెంట్ బ్యాంకులు కన్సార్టియంగా ఏర్పడి పదిహేను వేల కోట్ల రుణం ఇచ్చేందుకు అంగీకరించాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అంటున్నారు. ప్రపంచ బ్యాంకు రుణం రావడానికి కారణం ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఘనత కాదు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రపంచ బ్యాంకు నుండి రుణం సేకరించడానికి ప్రయత్నాలు ప్రారంభించింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి టీడీపీ బీజేపీల మధ్య రాజకీయ మిత్రత్వం తెగిపోవడంతో కేంద్ర ప్రభుత్వం అమరావతి రాజధాని కోసం ప్రపంచ బ్యాంకుకు చేసిన రుణ విజ్ఞప్తి జూలై రెండు వేల పంతొమ్మిదిలో ఉపసంహరించుకుంది. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల నినాదాన్ని ముందుకు తీసుకురావడంతో ఈ రుణం విషయంలో గత ఐదేళ్లు ప్రపంచ బ్యాంకు ముందడుగు వేయలేదు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మళ్లీ టర్మ్ అన్నీ మారిపోయాయి. కేంద్ర ప్రభుత్వం ఆగ మేఘాల మీద మరల ప్రపంచ బ్యాంకు రుణం కోసం పావులు కదపడం, ఆ వెంటనే ప్రపంచ బ్యాంకు బృందం అమరావతి రాజధాని ప్రాంతం పర్యటన చేయడం, ఏడీబీలతో కలిసి రుణం ఇవ్వడానికి ఆమోదం తెలపడం అన్నీ చకచకా జరిగిపోయాయి.